బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. చేవెళ్ల బస్సు ప్రమాద ఘటనను హెచ్ఆర్సీ సుమోటోగా తీసుకుంది. డిసెంబర్ పదిహేనులోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని హెచ్ఆర్సీ ఆదేశాలిచ్చింది. ప్రిన్సిపల్ సెక్రటరీ, హోంశాఖ, ఆర్టీసీ ఎండీ, ఎన్హెచ్ఏఐ, కలెక్టర్ సహా పలువురు ఉన్నతాధికారులకు హెచ్ఆర్సీ ఆదేశాలిచ్చింది. డిసెంబర్ పదిహేనులోగా సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేసింది. Human rights commission H R C Chevella bus ప్రమాద ఘటనకు సంబంధించి సుమోటోగా తీసుకుంది. డిసెంబర్ పదిహేనో తేదీలోగా సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ హెచ్ఆర్సీ ఆదేశాలు జారీ చేసింది. ప్రిన్సిపల్ సెక్రటరీ, హోంశాఖ, ఆర్టీసీ ఎండీ, ఎన్హెచ్ఏఐ అలానే కలెక్టర్ వీళ్లందరూ పలువురు ఉన్నతాధికారులకు కూడా హెచ్ఆర్సీ ఆదేశాలు ఇచ్చింది. డిసెంబర్ పదిహేనులోగా ఈ ఘటనకు సంబంధించి సమగ్ర నివేదిక ఇవ్వాలని కోరింది హెచ్ఆర్సీ. మనకు తెలిసిందే, చేవెళ్ల బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది చనిపోయారు. ఈ ఘటనని సుమోటోగా తీసుకుంది హెచ్ఆర్సీ.